హాయ్ హాయ్ చెప్పు.
నేను
నేను కండిలు కొలుస్తున్నా.
అయిగోనండి, అయ్యో అక్కడ ఉన్నాయి చూసారా? నెక్స్ట్ వీక్ అవి తెచ్చుకో. అయిగోండి, అవి ఎల్లో కలర్ ఉన్నాయి చూసారా? అవి ఇదిగోండి,
మొన్న తెచ్చిన చేపలు బాగాలేదా?
అవి బాగున్నాయి. సీ ఫుడ్ తినాలండి, అయ్యే బెస్ట్.
మొన్న పచ్చి రొయ్యలు మట్టికి అసలు ఎంత బాగున్నాయో, రేట్ ఎక్కువ కానీ ఆ రొయ్యలు పచ్చడి పెట్టుకోవాలి బన్ను. పచ్చి రొయ్యలు పెద్దవి తెచ్చి పచ్చడి పెట్టుకోవాలి, చిన్నవి బాగు.
పదింటికి వస్తా.
దా కండి కండిలు కాలుద్దామా?
చూడు మోయమోయ్ అంటుంది.
అనకూడదు తప్పు.
మోయ్ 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 మోయ్.
ఇవాళ స్నాక్స్ కండిలండి. ఇవాళ అసలు అన్నం కూడా తినబుద్ది కాదు, అంత భయంకరంగా ఉన్నాయి నోర్లు కదా బన్ను. క్లైమేట్ చల్లగా ఉండి అసలు అన్నం తినబుద్ది కావట్లేదు ఇవాళ. ప్రజెంట్ ఇవి కండిలు కాల్చి దీని మీద ఉప్పు కారం వేసి నిమ్మకాయ జల్లి అమ్మమ్మ బిట్టు బాబు కొద్దు ఇటా నువ్వు ఇట్లా ఇట్లా నేను చూపిస్తా, ఇక్కడ అట్లా నుంచోకూడదు అడ్డు ఇట్రా. మా బిట్టు బాబు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు. హాయ్ చెప్పు. హాయ్ అండి.
హాయ్
కండలు తింటావా? Corn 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 sweet sweet corn కాదు మామూలు.
mommy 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 mommy.
Mommy mommy A B C D F G H I J K. ఈ కాల్చుకొని తిందామే. కాల్చుకొస్తారండి. ఇవాళ కాల్చేసి బాగా బాగా వీటిని ఉప్పు కావేసి నిమ్మకాయ రాసేసి అమ్మ అమ్మని తినేద్దాం, ఓకేనా?
నేను కట్ట
బిట్టుబాబు కూడా
మా చేసేస్తా, నేను చేసేస్తా.
టేస్ట్ అలా టేస్ట్ చేయకూడదు, అమ్మో నోరు పెట్టకూడదు అట్లా, తప్పు. ఇట్లా ఇట్లా టేస్ట్ చేయాలి, ఇట్లా టేస్ట్ చేస్తారంట. ఎలా ఉంది? సూపర్గా ఉందా?
Sub subscribe bye.
Subscribe bye అంట. వెరీ గుడ్ అమ్మా, thank you.
Thank you.
కండిలు కాల్చుకుందాం. స్టవ్ మీద కాల్చేస్తాను, ఉప్పులో ఇక్కడ కష్టం కదా, అందుకని స్టవ్ మీద కాల్చేస్తాను అనమాట వీటిని. నోటికి ఏమి రుచి కదా అట్లా తింటా అంటే స్నాక్స్ ఏమి, అందుకని నిప్పుల మీద కలిస్తే వెరీ టేస్ట్ వస్తుంది అంటారు. కానీ మనకి సిటీలో ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో ఏడ పెడతాం కొంపట్లో, బొగ్గులు పోయేది అంతేగాని దేని మీద కాల్చేస్తాం.
క్లైమేట్ చల్లగా ఉందండి హైదరాబాద్లో, బాగా చల్లగా ఉంది. ఏం తినబుద్ది అట్లా నోటికి ఏంటి వాళ్ళు నాకు అసలు. దోసకాయ టమాటా వండాను పొద్దున్నే, బాబు క్యారేజ్ కట్టాలని. ఏ తినబుద్ది అట్లా. ముందు ఈ కండీలు తిన్నాక సాయంకాలం ఏమన్నా రోటి పచ్చడి చేయాలి, లేదా పండుమిరకాయ పచ్చడి, నెయ్యి ఆమ్లెట్. అన్నం తినలే అసలు, తినబుద్ధి కాలే వాళ్ళు. నాయక్ చిట్టపట్ట చిట్టపట్ట. కండ్లు కొనేటప్పుడు అండి ఇట్లా ఉండాలి, హెల్దీ పొట్టలు నిండుగా ఉండాలి. ఇలా తీసి ఆ పై రెక్కలు ఇలా తీసి చూసి చెక్ చేసుకుని తీసుకోవాలి, లేకపోతే తప్పలు తప్పలు ఎండిపోయి ఇస్తారనమాట. చక్కగా ఇలా కాల్చుకోవాలి, బాగా కాలాలి, లేకపోతే కడుపు నొప్పి వస్తుంది కొరకుండా తింటే. చక్కగా ఇటు ఇలా కాలిని. బయట కండి ముప్పై రూపాయలండి, పచ్చి అయితే యాభైకి ఐదు ఇస్తున్నారు పచ్చి కండ్లు. పచ్చి తెచ్చుకుని ఇలా స్టవ్ మీద కాల్చుకోవడం బెటర్, ఐదు వస్తాయి, లేదా ఒకటి ముప్పై రూపాయలు. నేను బయట పచ్చి తెచ్చేసి ఇలా కాల్చేసుకుంటాను స్టవ్ మీద. చక్కగా బాగా కాలింది, కాలిని బాగా మంచి వాసన వస్తుంది. కొన్ని ఇట్లా పేలాల్లో పేలినాయి అనమాట, మంచిది పిల్లలకు కూడా. చక్కగా స్కూల్ నుంచి రాగానే సాయంకాలం కండి కాల్ చేసి ఇస్తే చక్కగా తింటా ట్యూషన్స్కి వెళ్ళిపోతారు, లేకపోతే హోంవర్క్స్ చేసుకుంటారు. మళ్ళీ చక్కగా సెవెన్ థర్టీ కల్లా భోజనం పెట్టేయచ్చు. వీటి మీద ఉప్పు కారం వేద్దాం. దీనికి ఉప్పు కారం రాద్దాం. ఉప్పు కారంలో నిమ్మకాయ పెడతాను. వాళ్ళు ఏదో దూత్తో దీంతో రాస్తారు కదా కాగితంతో, నేను చేతితో రాసేస్తాను. కారం నిమ్మకాయ.
కోడికి కనుక మసాలా పట్టిస్తాను సార్. అలా అన్నమాట. ఎంతసేపు మనకి చికెన్ ఆలోచనలే, తిండి మీద ఉన్న ధ్యాస పని మీద ఉండట్లా. ఇప్పుడు ఇది అయిపోయినాక గ్రైండ్ చేసేయాలి, తర్వాత నైట్ డిన్నర్ ఆలోచించాలి. Okay done. దీనికి లైట్గా మా చిన్నపాకు వద్దంటే ఆవిడ కంటే ఆవిడ ఎత్తుకెళ్ళిపోయింది. నేను కొంచెం లైట్గా రాస్తాను. ఓకే, ఇప్పుడు మనం బాల్కనీకి వెళ్ళి కూర్చొని తినాలి ఆరామంగా. మేము వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టుకున్నాం బాల్కనీలో. అక్కడ వంటగది పక్కన కొంచెం ఇరుగ్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నారు. ఇదిగో పీజియన్ నెట్, ఇదిగో బాల్కనీ, చెరువు ఎంత బాగుంటుంది, చల్లగా ప్రశాంతంగా. అక్కడ పార్క్ అనమాట, చివరి పిల్లలు ఆడుకుంటారు. బాగుంటుంది మా ఏరియా, ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. ఇప్పుడు తిరుపతిలో ఉన్నట్టు ఉంటుంది చల్లగా. ఇప్పుడు హాయిగా ఆరాంగా తినాలన్నమాట. ఫస్ట్ బయట కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, పప్పుగా బాగుంది. వర్షాకాలం ఇవే తినాలి వేడి వేడిగా. పెందరాడు తినేసేయాలి ఐదు నాలుగున్నర ఐదు నిమిషాలు. ఇప్పుడు టైం ఐదు అవుతుంది. లేట్ అయితే మళ్ళీ అన్నం తినేమో అరగదు నైట్ టైం. ఇప్పుడు తినేసి కాసేపు వాకింగ్కి వెళ్ళేసి పనులు చేసుకోవాలి. పొద్దున్న సికింద్రాబాద్ ట్రైన్ దిగ్గనే చల్లగా లేండి, కూల్ ఫీలింగ్ అసలు ఎంత బాగుందో. నాకు తిరుపతి గుర్తొస్తుంది ఆ చల్లదనానికి, ఎంత బాగుంటుందో హైదరాబాద్. నాకు హైదరాబాద్ ఇష్టం విజయవాడ కంటే, క్లైమేట్ కోసం. చల్లగా హాయిగా ఉంటుంది, అన్ని రకాల ఫుడ్ దొరుకుతుంది, బాగుంటుంది. విజయవాడలో బజ్జీలు పునుగులు అన్నీ బాగానే ఉంటుంది, కానీ సాయంకాలం పూట ఎండ, మనిషిని ఎండిపోతూ ఉంటాం అనమాట ఆ ఎండకి.
మీరు కూడా చక్కగా కాల్చిన కండి ముప్పై రూపాయల బదులు యాభై రూపాయలకి ఐదు కండ్లు వస్తాయి. కొనుక్కొచ్చుకొని చక్కగా కాల్చేసి ఇట్లా ఉప్పు కారం కలుపుకొని తినేసేయండి. హెల్త్కి మంచిది, money savings, time pass, evening snacks అయిపోతుంది అంతే కదా. అన్ని విధాలు మీరు పచ్చి కొనుక్కుంటే. విజయవాడ ఈ టైంకి మా ఫ్రెండ్స్తో టెర్రస్ పైకి వెళ్ళి వాకింగ్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకున్నాను. మిస్ అవుతున్నా మా ఫ్రెండ్స్ని. ఇక్కడేమో పిల్లలతో సరిపోద్ది, టైం పాస్ అయిపోద్ది ఎక్కడ కానీ మనకి మా ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నాం. ఆ పులుపు తగ్గుతుంటే భలే బాగుంది, పులుపులుగా కారం కారంగా. ఓకే, చూడు ఈవినింగ్ కబుర్లు ఇవన్నమాట మొక్కజొన్న కంటితో మన కబుర్లు. ఇంతటితో పులి స్టాప్ పెట్టేసి మళ్ళీ నైట్ ఏమైనా వెరైటీ చేస్తే డిన్నర్ అప్పుడు వీడియో చేస్తాను. ఓకే, thank you.